నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్టీన్.
తిరుపతి జిల్లా వాకాడులోని బాలకృష్ణారెడ్డి సేవాక్షేత్రంలో జరిగిన గూడూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర community development board chairman, Tirupati జిల్లా అధ్యక్షులు, వెంకటగిరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెన్నుపోటుదారుడని, ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి నాయకులను ప్రజలను ఆదరిస్తారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. గతంలో ఎమ్మెల్యే వెలగపల్లి వరప్రసాదరావుకి గూడూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా తాను కూడా ఓకే చెప్పానని, తర్వాత అభ్యర్థిగా ప్రకటించినప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి చెప్పిన విధంగా మంచి మెజారిటీతో గెలిపించామని, ఇప్పుడు పార్టీ వదిలి వెళ్లారని, వీళ్ళందరికీ ఎన్నికల ద్వారా ప్రతి ఒక్కరూ ఓటు కోసం వస్తే తరిమి కొట్టాల్సిన సమయం వచ్చిందని కార్యకర్తలకు ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో వాకాడు సొసైటీ చైర్మన్ కొడవలూరు దామోదర్ రెడ్డి, మండల ఉపాధ్యక్షులు వాటంగారి వెంకటరమణయ్య, జడ్పీటీసీ సభ్యులు రౌతు రామకృష్ణ, సర్పంచుల సంఘం అధ్యక్షులు దువ్వూరు అజయ్ సర్పంచుల సంఘం అధ్యక్షులు దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, బండి వెంకటరత్నమ్మ, పాపారెడ్డి రాజశేఖర్ రెడ్డి, నాగరాజు, వెంకటరత్నం, రౌతు శంకరమ్మ, సుధాకర్ నాయుడు, మాజీ ఏఎంసీ చైర్పర్సన్ నాగభూషణం, నల్లారెడ్డి అనిల్ రెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాలుగో తేదీ మీటింగ్ ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర తిరుపతి జిల్లాలో సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట దగ్గర మన అన్నమేడు క్రాస్ రోడ్ హైవే దాటంగానే అక్కడ మీటింగ్ పెడుతున్నారు. నిన్నే రీజనల్ కోఆర్డినేటర్ పెదిరెడ్డి రామచంద్ర రెడ్డి కూడా వచ్చారు, వారితో మాట్లాడాను. మురళి గారు కూడా ఉన్నారు. నాలుగో తేదీ జాతర ఉంది, కొంచెం ఇబ్బంది అవుద్ది అన్నారు. జాతర ఇబ్బంది ఉన్నా కూడా అవసరమైతే ఒకరోజు ముందరే పోయి అమ్మవారిని దర్శించుకొని నాలుగో తేదీ, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి యాత్ర కూడా మళ్ళా మళ్ళా ఉండదు, ఆ యాత్రకి సంఘీభావం తెలపాల్సిన అవసరం మనకుంది. చెట్టు కింద మామూలుగా నాయన జయంతి వర్ధంతి సభలు జరుపుతూ ఉంటాం, కానీ ఒక పొలిటికల్ సభ, అందులో వాకాడు మండల నాయకులందరినీ కలిసింది నాకు తెలిసి ఎప్పుడో చాలా ఇయర్స్ బ్యాక్ చేసాం అనుకుంటా. మీరు నేను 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 వచ్చింది ఇక్కడ చేసామా? మాట్లాడానా? నాకెప్పుడు ఒకటి గుర్తు, మొట్టమొదటిసారి ఇక్కడ మాట్లాడినప్పుడు ఇక్కడి నుంచి ఇంటికి పోయాం. ఏంది నా ఏం మాట్లాడారు మీరు అన్నారు. ఏముందా, మొన్న మనసులో ఉండేదే కదా, రాజకీయంలో ఇంక నుంచి యాక్టివ్ అవుతాను ఉంటాను అని చెప్పిన. మీరు అట్లగా చెప్పింది వేరే విధంగా చెప్పారు అన్నారు. అంటే నేను నా మరి ఇప్పుడు ఎవరు ఎవరికి ఇచ్చారు టికెట్ కోసం, మీకు అర్థమవుతుందా? వరప్రసాద్కి ఇప్పుడు తెలుగుదేశం ఆఫర్ చేసిందా, బీజేపీ ఆఫర్ చేసిందా, జనసేన ఆఫర్ చేసిందా?
ఏడు నియోజకవర్గాల్లో సుపరిచితులు, ఆల్రెడీ వద్దని తెగేసి చెప్పిన వాళ్ళు ఈసారి ఒప్పుకుంటారా ఎవరైనా? చెప్పండి. మరి అంత ఆకలేస్తుందా ఏంటి? ఆకలి టైం అయిందా? భోజనం టైమా? ఎండ ఎక్కువ? ఇంకా నలభై రోజులు ఉంది ఎలక్షన్, ఇంకా ఇదేం ఎండ? అదిగో మంచిది. నేను అబ్జర్వర్గా రిపోర్ట్ తీసుకుంటే ఏడు నియోజకవర్గాల్లో ఈ అభ్యర్థి మాకు వద్దు అన్నారు. ఉన్నమాట చెప్తున్నా, ఎంపీగా ఏడు నియోజకవర్గాలు నేను అబ్జర్వర్గా ఉన్నా తిరుపతి జిల్లాకి, జగన్మోహన్ రెడ్డి గారికి రిపోర్ట్లు ఇచ్చేవాడిని. యునానిమస్గా ఏ ఒక్క దగ్గర కూడా ఇతను మళ్ళా మాకు కావాలని చెప్పిన సందర్భం లేదు. ఏడు నియోజకవర్గాల్లో మాకు వద్దన్నారు. ఆప్షన్ లేక ఎక్కడో అకామిడేట్ చేయాలా, ఉన్న ఎంపీల్లో కొంచెం గట్టిగా మన తరఫున నిలబడ్డాడు, మనం అకామిడేట్ చేయాలా అన్నప్పుడు వివిధ ప్రదేశాలు అనుకున్నాం. తిప్పి తిప్పి ఫైనల్గా నీ దగ్గరికే పంపిస్తున్నాను రామ్, నువ్వే చూడాలా అన్నాడు. అందుకనే గూడూరులో పెట్టాల్సి వచ్చింది. ఇది వాస్తవం. చంద్రబాబు గారు ఖర్చు పెట్టమన్నాడు, సీట్ ఇస్తా అన్నాడు. చివరికి అక్కడి దాకా వచ్చిన తర్వాత ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారు ఆడియోలు వీడియోలు అన్నా చూస్తారా సిద్ధం సభలో? ఆయనే చెప్తాడు చంద్రబాబు ఏం చేస్తాడు, వెన్నుపోటు. ఆయన వెన్నుపోటు పొడిచాడు కాబట్టి ఇంకా ఇక్కడ కొనసాగలేము, ఈ పార్టీలో మనుగడ కష్టం అని అప్పుడు అది వదిలేసి రావటం జరిగింది. తేడా గమనించండి. ఏమీ లేని వాడిని అంటే కొంత ఇప్పుడు అంటారు, నేను ఇప్పుడు రెండు మాటలు చెప్పిన, ఓడిపోయిన వరప్రసాద్ వస్తే ఎలివేట్ చేసి కూర్చోబెట్టాడు. మారినప్పుడు రకరకాల విషయాలు చెప్తా ఉంటారు. వెంకటగిరిలోనే అభ్యర్థి ఫైనలైజ్ అయింది, లాస్ట్ మినిట్ ఇవ్వనందువల్ల మన దగ్గరికి వచ్చాడు అని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు కొత్తగా మనీ ఆఫర్ చేశారని.
మన దగ్గర నుంచి వెళ్ళారు. ఇప్పుడే మురళి గారు చెప్పినట్టు మాట వరుసకి వరప్రసాద్ గారే వెళ్ళారు, వెంకటగిరిలో రామనారాయణ రెడ్డి గారు వెళ్ళారు. వీళ్ళు ఈ రెండు పార్టీలకి తేడా మీరు గమనించాల. వైసీపీ నుంచి పార్టీ వదిలి ఎవరన్నా వెళ్ళారు అంటే ఎలాంటి పరిస్థితులు వచ్చారు, వాళ్ళని ఏ విధమైన పదవులు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఏ విధమైన ఉన్నత స్థాయిలో కూర్చోబెట్టాడు, కూర్చోబెట్టిన ఆయన్ని మోసం చేసి దగా చేసి పార్టీని వదిలిపెట్టి వెళ్ళారు. అది గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే పార్టీని విడిచిపెట్టి వెళ్ళారో వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని మోసం చేసి వెళ్ళారు. అదే తెలుగుదేశం నుంచి ఎవరైనా వచ్చారు అని అంటే వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. ఇప్పుడు నేను చెప్పినట్టు మస్తాన్ యాదవ్ గారు వచ్చారు వెంకటగిరిలో. పాత రోజుల్లో గూడూరు డివిజన్ అనేవాళ్ళు, అంటే ఇప్పుడు ఆ డివిజన్ సూళ్లూరుపేట లేదు ఇప్పుడు. అయినా కూడా ఈ గూడూరు డివిజన్ తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్న సూళ్లూరుపేట, గూడూరు, వెంకటగిరి బాధ్యతలు ఇంకొంచెం గట్టిగా భుజాన వేసుకున్నా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు. అందుకని మీరందరూ సహకరించి నాలుగో తేదీ అందరూ ఈ సభకు రావాల్సిందిగా కోరుకుంటున్నా. బస్సులు ఇవ్వకపోతే తగులు వేసుకుంటున్నారు. నిన్న బస్సులు ఇస్తున్నామంటే ఎక్కడ స్పందన కనబడటం లేదే. ఇవ్వకపోతే అది చెప్తారు, ఇస్తే మాత్రం చెప్పరా? మురళీ గారు కొన్ని కొంత అది మారింది. మనసులో మాటే మీకు నచ్చే విధంగా మీకు అనుగుణంగానే నడుచుకుంటూ ఇంత ఎత్తు ఎదిగాను. అదంతా మీ సహకారం వల్లే. వాకాడి ప్రజలు నాతో ఉండాలనే బలం నేను అది మాత్రం ఆ పదం మాత్రం నేను ఇప్పుడు చెప్పినట్టు గుర్తు. నా బలం నా బలగం మీరే. వాకాడు వాసిగా అది మర్చి ఎప్పుడూ మర్చిపోను. నేనన్నా అప్పుడప్పుడు అప్పుడప్పుడు కాదు కొంచెం ఎక్కువే బయట వెంకటగిరిలోనే పండుకుంటా ఉండా. నాయనైతే ఎంత లేట్ అయినా ఇక్కడికే వచ్చి పండుకునేవాడు. మరి ఆయన వాకాడు వదిలేవాడు కాదు. మేమైతే ఇప్పుడు అక్కడ పండుకోవాల్సి వస్తుంది.
వేదిక మీద ఉన్న పెద్దలకు, వాకాడు నియోజక వాకాడు మండల నాయకులకు, విచ్చేసిన కార్యకర్తలకు, ప్రజలకు అందరకు మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, దూరం పంపించేశారు, చప్పా చేయకుండా వచ్చేసాడు అని అంటా ఉన్నాడు మురళీ గారు. నాలుగో తేదీ సీఎం వస్తున్నారు. ఆ ప్రోగ్రాం గురించి జిల్లా అధ్యక్షుడిగా, మరీ ముఖ్యంగా వాకాడు వాసిగా వచ్చి మాట్లాడదామంటే నాకు ఎప్పుడు గుర్తు, సోమవారం అయితే లీడర్స్ అందరూ ఉంటారు. అది నాకు తెలిసి ఎలక్షన్ ముందర రోజు దాకా కూడా జరుగుతుంది. ఒక్క సోమవారం మాత్రం మిస్ అవుతారు, సోమవారమే. ఆ ఒక్కరోజు మాత్రం గ్రీవెన్స్ ఉండదు, ఎవరి రోడ్లో ఎలక్షన్ చేస్తూ ఉంటారు. మొదట్లో వంద కోట్లు అనేవాడు అసెంబ్లీ స్టార్ట్ అయినప్పటికీ నూట యాభై కోట్లు అన్నాడు. అంటే ప్రతిపక్షం నాకు వంద కోట్లు ఆఫర్ చేసినా నేను ఆ పార్టీలోకి వెళ్ళలేదు, నికార్సుగా నిఖర్చుగా ఇక్కడే ఉన్నాను అని. అసెంబ్లీ అయిన తర్వాత ఆ వంద నూట యాభై అయింది. నేను అడిగిన ఆయన్ని, ఏం సార్ నంబర్లన్నీ పెంచేస్తూ ఉంటారు, ప్రతిపక్షం అన్నప్పుడు ఏదో ఆఫర్ చేసిన మాట వాస్తవమే, ఆ ప్రతిపక్షంలో నాకు తెలిసిన స్నేహితులు కూడా ఉండారు పై లెవెల్ వరకు, ఏమయ్యా ఎంత ఏదో ఖర్చుల కన్నా ఏదో ఆఫర్ చేశారా ఏంటి అని అంటే, అబ్బాయి సింగిల్ డిజిట్లో చెప్పాము అన్నారు. అంటే ఒక చేతి కన్నా తక్కువే, అది కూడా రేట్లు పెంచేసుకుంటా పోతున్నాడు. అంటే మన మనం పంపు కొట్టుకోవటం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.